ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇది చూసిన పదిహేను నిమిషాలలో ఒక ముఖ్యమైన ఒక శుభవార్త అనేది నువ్వు వింటావు తల్లి. అంతేకాకుండా ఇది కారణం లేకుండా నీ కంటపడడం అనేది జరగదు అని బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు? పదిహేను నిమిషాలలో మనం ఎటువంటి శుభవార్తని వినబోతున్నాము అని చెప్పి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువు గారులను సంప్రదించానండి. కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. టూ మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ, మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన పే ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి ఏదైనా సరే బాబాగారి ఆజ్ఞ లేనిదే, అంటే ఆ భగవంతుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేది నిజంగా మనందరికీ తెలిసిన ఒక విషయం అండి. ఇప్పుడు ప్రతిరోజు కూడా అండి మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ దేవుడి ఆజ్ఞ ఉండడం వల్లే మంచైనా సరే చెడైనా సరే మనం ఏమీ కూడా నిర్ణయించలేమండి. మనం ఈరోజు ఈ పని చేయాలి చేయకూడదు అని మనం ఏమన్నా నిర్ణయించినా కూడా అవన్నీ కూడా కరెక్ట్గా జరుగుతున్నాయా? ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి జరగవన్నమాట. అలాగే ఈరోజు కూడా ఈ వీడియో అనేది మన కంట పడింది అని అంటే కనుక ఏదో ఒక కారణం వల్లే మనకి కళ్ళకు కనిపిస్తుంది అని అర్థం అండి. ఎందువల్లంటే ఒక మంచి శుభవార్తని, ముఖ్యమైన ఒక శుభవార్తని నువ్వు పదిహేను నిమిషాలలో వినబోతున్నావు తల్లి అని చెప్పి బాబా అంటున్నారు అని అంటే ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఒక గొప్ప వ్యాపారస్తుడు ఉన్నాడండి. ఆ గొప్ప వ్యాపారస్తుడికి నిజంగా అండి ఎన్నో రకాల బిజినెస్లు ఉన్నాయన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, చాలా వరకు కూడా ఎన్నో రకాల బిజినెస్లు, పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నాయి ఆయనకి. అతనికి ఒకే ఒక వారసుడండి.
ఇంకా ఆ వ్యాపారస్తుడి కంటే అంటే దగ్గర దగ్గర ఒక డెబ్బై ఏళ్ళు వస్తాయి. ఆ ఏజ్ అయిపోయిన తర్వాత, ఆ డెబ్బై ఏళ్ళ తర్వాత ఆ వ్యాపారస్తుడు చనిపోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అండి అతని కొడుకు అతని కొడుకు ఎవరైతే ఉన్నారో అతనికి ఇవన్నీ కూడా ఈ ఆస్తులన్నీ కూడా వెళ్ళి చేరతాయి కదా. అతనే ఇంకా ఆ బిజినెస్లన్నీ కూడా చూసుకోవాలి, వాటిని ఎలాగా పైకి తీసుకురావాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఆ కొడుకే చూసుకోవాలన్నమాట. ఇంకా వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత ఇతను అవన్నీ కూడా చూసుకోవడం అనేది జరుగుతుంది. ఇంకా వాళ్ళ నాన్నగారండి అందరి దగ్గర కూడా ఎంత పెద్ద గొప్పవాడైనా కూడా ప్రతి ప్రతి విషయాన్ని కూడా ఇలా చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచించడం కానీ, వాళ్ళ నాన్నగారి దగ్గర అంటే ఈ వ్యాపారస్తుడికి వాళ్ళ నాన్నగారు ఉన్నారు కదా, ఆయన దగ్గర అడగటం కానీ, ఫ్రెండ్స్ దగ్గర కానీ, తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర కూడా మంచి చెడు అడుగుతూ ఉంటాడు, కొన్ని సజెషన్స్ తీసుకుంటూ ఉంటాడండి. కానీ ఈ పిల్లవాడు ఎప్పుడైతే అతని మేనేజ్మెంట్ అనేది అతని చేతికి వచ్చిందో అతను అనుకునేవాడు అనమాట, నాకు అన్నీ తెలుసు కదా, నా దగ్గర బోల్డ్ ఆస్తుంది, నేను ఎవరిని అడగాలి, ఎందుకు అడగాలి అని చెప్పేసి అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాడండి, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా. కానీ అండి వాళ్ళ నాన్నగారు చేసేటప్పుడు ప్రతి విషయంలో కూడా ఏదైనా నష్టం వస్తుందేమో, ఇది కొంచెం లాభం రావడానికి అంటే అండి వాళ్ళ నాన్నగారు చాలా కష్టపడి ఒక చిన్న వ్యాపారస్తుడి దగ్గర నుంచి ఈరోజు చాలా పెద్ద ఇండస్ట్రియలిస్ట్గా అతను మారాడండి. అటువంటిది ఇప్పుడు ఆ కొడుకు ఆ స్థానంలో ఉండేసరికి అతనికి ఆ కష్టం అనేది తెలియటం లేదు. ఎందువల్లంటే వాళ్ళ నాన్నగారు సంపాదించాడు కాబట్టి ఆ కష్టం ఏంటో ఆయనకి మటుకే తెలుసండి. ఈ కొడుకుకి అసలు ఏమీ తెలియటం లేదు. ఇంకా కూడా అండి ప్రతి విషయంలో కూడా డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టకూడదు అనే విషయం అనేది తెలియదు. ఏది కూడా ఒక ఐడియా లేకుండా చేసేస్తూ ఉన్నాడు. నేనే తెలివైన వాడిని, నాకు తెలుసు. ఎందువల్లంటే అతను ఫారెన్లో చదువుకున్నాడు, ఇంత పెద్ద ఆస్తున్నవాడంటే వాళ్ళ నాన్నగారు ఎలాగో ఫారెన్లో చదివించి ఉంటాడు, పైగా ఎక్కువగా ఖర్చు పెట్టి ఉంటారు కాబట్టి అలాంటి కష్టం అనేది అతనికి తెలియలేదు. నేను బాగా చదువుకున్నా, నాకు ఇంగ్లీష్ అది బాగా వచ్చు, నాకు ఎవరు ఐడియాస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, అడ్వైస్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అతనే సొంతంగా నిర్ణయాలు తీసుకునేవాడు. అతనే తన తన పని తను చేసేస్తూ ఉండేవాడండి. ఇంకా అలా వెళుతూ ఉన్న కొన్ని రోజుల తర్వాత ఆ వ్యాపారంలో రాను రాను నష్టాలు రావడం అనేది జరిగిందండి. ఏదైతే బాగా పెద్ద పెద్ద వ్యాపారంగా ఉన్న ఆస్తులన్నీ కూడా కొంచెం కొంచెంగా తరిగిపోవడం అనేది జరుగుతూ ఉంది. అప్పుడు అనుకునేవాడు అనమాట, చా ఇప్పుడు ఎలాంటి స్టేజ్గా కొడుకు వస్తాడు అని అంటే ఆ రోజుకి తినడానికి కూడా కష్టపడే స్థాయికి అతను వచ్చేస్తాడండి. అంటే అలాంటి ఆస్తులన్నీ కూడా పోతాయన్నమాట. ఎందువల్ల అనే విషయం అనేది అతన్ని తెలీదు. కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, ఎందువల్ల ఇలా జరిగింది, నేను బాగానే తెలివిగానే ఉన్నాను కదా, బాగా చదివించారు మా నాన్నగారు, అయినా సరే మా నాన్నగారు చేసినట్టుగా నేనెందుకు ఈ వ్యాపారాన్ని నడపలేకపోతున్నాను, నాకు మటుకు ఎందుకు ఇలా నష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి బాధపడుతూ అలాగా కూర్చొని ఉంటాడండి. అలాగే ఒకరోజు ఏమవుతుంది అంటే అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళుతూ ఉంటాడు. రోడ్డు మీద ఒక హోటల్లోకి వెళతాడండి. అతనికి చాలా వరకు కూడా సరే ఆకలేస్తుంది, ఒకే ఆలోచన, ఇప్పుడు ఈ business లాస్ అయిపోయింది, అంత లాస్ అయిపోయింది అని అంటే మనిషి చాలా వరకు కూడా బాధపడిపోతాం మనం, అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అతను దగ్గర దగ్గర అలాంటి పరిస్థితిలో ఉన్నాడనమాట. ఇంకా ఆ హోటల్కి వెళ్ళినప్పుడు భోజనం చేస్తూ ఉన్న ఆ హోటల్లో అక్కడ ఇది అంటే సర్వర్ ఉంటారు కదంటే మనకి సప్లై చేసే ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడండి. ఆ పిల్లవాడు భోజనం తీసుకొచ్చి పెడతాడనమాట. భోజనం నాకు ఫుల్ మీల్స్ ఎంత అని అడుగుతాడు. అతని దగ్గర ఉన్న డబ్బులను బట్టి భోజనం తీసుకొచ్చి పెడతాడండి. ఎప్పుడు కూడా ఆ హోటల్ యజమాని అండి ఆ పిల్లవాడిని తిడుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా చెప్పే మిగతా వాళ్ళని ఏది అడగకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేయకు, మీ నాన్నగారు చేసినట్టుగా నువ్వు కూడా, అంటే యజమాని చేసినట్టుగా నువ్వు కూడా ఆస్తి అంతా కూడా వేస్ట్ చేస్తున్నావు, అంటే నీ వల్ల నా నష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి ఆ పిల్లవాడిని తిడుతూ ఉంటాడండి. ఏంటి ఇతను ఇలా తిడుతూ ఉన్నాడు అనేసరికి సరే వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారులే అని చెప్పేసి, అంటే ఆ హోటల్కి భోజనానికి చేయవచ్చు చేయటానికి వచ్చిన ఆ వర్తకుడికి కొడుకు అనమాట అతను అతను ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఒక ఇలాగే ఆలోచించుతూ వచ్చినప్పుడు అతనికి అనిపిస్తుందండి. ఇంకా ఆ పిల్లవాడిని పిలిచి అడుగుతాడనమాట, ఏంటి మీ మీ ఓనరు ఎప్పుడు చూసినా సరే మీ నాన్నగారు చేసినట్టుగా చేయొద్దు, మీ నాన్నగారు చేసినట్టుగా అంటే యజమాని చేసినట్టుగా నువ్వు నష్టాలు తీసుకురాకు అని చెప్తున్నాడు కదా, ఏం చేస్తా ఏం చేశాడు ఏం చేశారు మీ నాన్నగారు అని చెప్పేసి అతను నా పిల్లవాడిని అడుగుతాడండి. అడిగినప్పుడు అతను చెప్తాడనమాట, ఏమీ లేదండి, మాకు మా నాన్నగారు ఎప్పుడు కూడా అండి బోళ్ళంత ఆస్తి సంపాదించి పెట్టారు, పది రకాల హోటల్స్ ఉన్నాయి, కానీ మా నాన్న అది ఎలా మేనేజ్ చేయాలో నాకు నేర్పించలేదు, అంటే ఎలాగ ముందుకు తీసుకువెళ్ళాలో నేర్పించలేదు, ఖర్చు పెట్టడమే నేర్పించారు, సరదాగా ఉండడమే నేర్పించారే కానీ ఒక రూపాయి ఎలా కష్టపడి సంపాదించాలి అనే విషయాన్ని నాకు నేర్పించలేదు. అందువల్ల నాకు ఆ విషయం అనేది పెద్దగా అనిపించలేదు. ఎప్పుడైనా అండి ఏదైనా ఒక బాధ అనేది వాళ్ళకి తగిలిన వాళ్ళకే, ఆ నష్టం వచ్చిన వాళ్ళకే, సంపాదించి కష్టపడి సంపాదించే వాళ్ళకే ఆ బాధ అనేది తెలుస్తుంది. అందువల్ల నేను కూడా అలా దుబారా చేస్తూ ఉండేవాడిని, పెద్దగా పట్టించుకునేవాడిని కాదు, ఇష్టానికి లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసేవాడిని. ఎప్పుడైతే నా దగ్గర ఒక రూపాయి లేకుండా పోయిందో ఇప్పుడు ఇంకొక హోటల్లో నేను పనిచేసేవాడిలాగా వచ్చి అతను వేరే హోటల్లో పనిచేయాల్సిన పరిస్థితి అండి ఆ చిన్న పిల్లవాడు. అలాంటి పరిస్థితి ఇతనికి కూడా వచ్చింది. ఎంతో పెద్ద వ్యాపారస్తుడైన కొడుకుకి దగ్గర దగ్గర అదే పరిస్థితి అండి. అప్పుడు తనకి ఆలోచన అనేది వచ్చిందండి, అవును కదా నేను కూడా ఇలాగే చేయటం వల్ల, అంటే ఇప్పుడు కూడా అతనికి తెలియలేదండి ఎందుకు నష్టాలు వచ్చాయని తెలియక ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ పిల్లవాడు చెప్పాడో అలాగే నేను కూడా డబ్బుల్ని దుబారా చేశాను, మా నాన్నగారు నాకు నేర్పించలేదు అంటే అతనికి ఆ కొడుకు కూడా కష్టాలు నేర్పించాలండి. పిల్లల్ని మనం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటాం, వాళ్ళు ఏ చదువు అడిగితే ఆ చదువు చదువుని చదివించటం, లేదంటే ఏది అడిగితే అది చేయటం, డబ్బులు ఎంత పడితే అంత ఖర్చు పెట్టడం, అలా చేస్తూనే ఉంటాం. కానీ కష్టాన్ని కూడా వాళ్ళకి తెలియచేయాలి అని చెప్పడం కోసమే ఈ కథని మనకి బాబా అందజేస్తున్నారండి. నిజంగా ఎంతోమంది ధనవంతులు, ఎంతోమంది పిల్లలు లేని వాళ్ళు పిల్లల్ని చాలా గారాబంగా పెంచుతూ వాళ్ళ చేతుల ద్వారానే పిల్లలు కొంచెం చెడిపోవడానికి కూడా మనం పేరెంట్సే కారణమవుతున్నామండి. ఎందువల్లంటే అల్లారు ముద్దుగా పెంచుతున్నామన్న పేరుతో వాళ్ళకి మంచి చెడు తెలియక, కష్టం అనేది రూపాయి అనేది రూపాయి విలువ తెలియకుండా మనం పెంచడం వల్ల వాళ్ళు ఈరోజు ఏమి తెలియని వాళ్ళలాగానే, ఎంత చదువుకున్నా కూడా ఏమి తెలియని వాళ్ళలాగా నిలబడిపోతున్నారు. అందువల్ల ఎవరైనా సరే ఈ కథ చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు ఎవరైనా సరే మీరు కూడా మీ పిల్లలకి మంచి మంచి విషయాలు, మంచి మంచి పనులతో పాటు కష్టాన్ని కూడా వాళ్ళకి తెలియచేయండి అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా మనకి ఈ కథని, మంచి కథని అందజేస్తున్నారండి. ఇది నిజంగా ముఖ్యమైన, మనకి ఎవరికైతే ఈ సిచ్యువేషన్లో ఉన్నామో వాళ్ళందరికీ కూడా కారణం లేకుండా ఈ వీడియో మన దగ్గరికి రాదండి. ఎలాంటి వాళ్ళకి అవసరమో అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా ఈ వీడియోని అందజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇది ఎవరైతే విని ఫాలో చేస్తూ ఉన్నారో, వాళ్ళు ఫాలో చేయాలన్న ఆలోచన అనేది ఎవరికైతే కలుగుతుందో వాళ్ళకి ఖచ్చితంగా అండి, వాళ్ళు చేసే business కానీ పిల్లల విషయంలో కానీ ఖచ్చితంగా ఒక పదిహేను నిమిషాలలో ఈ వీడియో అంతా కూడా విన్నాక, కథ విన్నాక మనం రియలైజ్ అవుతూ ఉంటాం. అవును కదా, ఒక్కొక్క చిన్న చిన్న విషయాల్లో అయినా సరే మనం తప్పు చేసి ఉంటాం తప్పకుండా. అలాంటి విషయాలు ఎప్పుడైతే సరి చేసుకోవాలి, మన తప్పును మనం తెలుసుకోగలుగుతామో అప్పుడు ఖచ్చితంగా మనకి ఒక పదిహేను నిమిషాలలో ఒక ముఖ్యమైన ఒక good news అనేది మనం వినడం జరుగుతుంది అని చెప్పి బాబా అంటున్నారు. అంటే ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.